అయినది. స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రతిజ్ఞ చేపించినది. ఫ్రైడే డ్రై డే సందర్భంగా ప్రతి ఇంటిలో లార్వా ఉండకుండా, నీటి నిల్వలు ఉండకుండా తొలగించాలని మీకు కూడా తెలియజేయనిది. అన్ని పాఠశాలలలో వాలంటీర్ల ద్వారా పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు, ప్లాస్టిక్ దుష్ప్రభావాల గురించి ఉపన్యాస, వ్యాసరచన పోటీలు నిర్వహించడం కూడా తెలుపనైనది. ప్రజల చేత సమాధానం చేసినప్పుడు నిర్ణయించినది. వ్యక్తిగత మరుగుదొడ్లు లేని వాళ్ళందరికీ దరఖాస్తులు స్వీకరించి వాళ్ళకి తొందరలోనే ప్రభుత్వం నిర్దేశించినట్టుగా 15 రోజుల్లో వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రభుత్వం నిర్దేశించిన ఈ 5 రోజుల కార్యక్రమాన్ని అన్ని గ్రామాలలో విజయవంతంగా పూర్తి చేస్తామని తెలుపుతున్నాము.
కేంద్రంలో ఈరోజు మరి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మన ఇండ్లు కానీ, పాఠశాలలు కానీ, ఆరోగ్య కేంద్రాలు, అదేవిధంగా మరి మురుకు కాలువలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలని, చెట్లు నాటి అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతూ ఈ యొక్క ర్యాలీ తీయడం జరిగింది. మరి ఇది ఎంతో ప్రయోజనకరము. మన ఊర్లు బాగుంటే మన దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనము అందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మరి అందరూ కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో రోజువారీగా వివిధ అంశాలపై రోజు చేపట్టవలసిన అంశాల గురించి కూలంకషంగా వివరించింది తెలుగులో మంచిగా. ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలోని ధర్పల్లి గ్రామంలో దీని గురించి ర్యాలీ స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, స్వయం సహాయక సంఘాలు, యువజన సంఘాలు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు అందరితో పాటు ర్యాలీ నిర్వహించనున్నది. ఈ ర్యాలీలో చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ అయినారు. ఈరోజు కార్యక్రమాలు కూడా అన్ని పాఠశాలలలో క్లీన్లీనెస్.
దీనికి గాను విద్యార్థిని విద్యార్థులకు కూడా మేము పాఠశాల నుంచి వాళ్ళ తల్లిదండ్రులకు, చదువుకున్నటువంటి వాళ్లకు కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెత్తను కానీ శుభ్రంగా చేసుకోమంటూ మరియు ప్రతి ఇంటికి ఒక మొక్క నాటే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగంగా నేను చెప్పడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ధర్పల్లి మండల కేంద్రంలోని పర్సన్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, స్కూల్స్ టీచర్స్, ఆశా వర్కర్స్ మొదలైన ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన వారందరి ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం మీద గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పార్టిసిపేట్ చేశాం. ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమానికి పార్టీ తరఫున మేము కూడా 5 రోజుల పాటు ఖచ్చితంగా ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. ముఖ్యంగా రోడ్లపైన గుంతలు కానీ, మురుగునీటి వ్యవస్థను కానీ, డ్రైనేజీ వ్యవస్థను కానీ బాగు చేయడానికి పార్టీ తరఫున మేము మా కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిస్తున్నాం. స్వచ్ఛందంగా మనం ముందుకు రావాలి. మురుగునీరు నిలవకుండా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడానికి కానీ, రోడ్లపైన గుంతలు పూడ్చడానికి కానీ మన వంతు సహాయం సహకారం అందించి మనం అభివృద్ధిలో పాల్పంచుకోవాలని చెప్పేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
స్వచ్ఛదనంలో భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడపకు తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థము గుంతలు లేని రోడ్లుగా మార్చుకుంటామని, ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదే విధముగా గ్రామంలో పచ్చదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని పరిరక్షిస్తే కలుగు ప్రయోజనాలపై మరియు వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ 5 రోజుల ప్రణాళికలో ప్రతి రోజు వారీగా ఏం కార్యక్రమాలు చేయాలి, ఏం చేపట్టాలి అనే దానిపై కూలంకషంగా 5 రోజుల ప్రణాళికను సిద్ధం చేసి ఇచ్చింది. ఈరోజు 5వ తారీఖు రోజున ఏం ప్రోగ్రామ్స్ అంటే అందరూ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, మహిళా సంఘాలను, యువజన సంఘాలను, గ్రామంలో అన్ని శాఖల అధికారులను సమీకరించి గ్రామంలో పాదయాత్ర నిర్వహించి గ్రామంలోని పారిశుద్ధ్య సమస్యలను గుర్తించుట, మొక్కల నాటుకు అనువైన ప్రదేశాలను గుర్తించుట మరియు కార్యాచరణ ప్రణాళికను రూపొందించుట, గ్రామ సభ నిర్వహించి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం గురించి ప్రత్యేకాధికారిచే అవగాహన కల్పించుట, రోజువారీ నిర్వహించబడు కార్యక్రమాలపై పంచాయతీ కార్యదర్శి ద్వారా కార్యాచరణ ప్రణాళిక అందరికీ వివరించడం మరియు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పిస్తూ ప్రజల భాగస్వామ్యాన్ని కోరుట, స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రతిజ్ఞ చేయుట, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, మహిళా గ్రూపులు క్రీడల ద్వారా ప్రతి గృహిణి తన ఇంటి అవసరాలను శుభ్రంగా ఉంచుకునేలా, దానితో పాటు వారి ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకునేలా, అందువల్ల కలిగే లాభాలను వివరించుట, ఫ్రైడే డ్రై డే నిర్వహించుట వలన కలిగే లాభాలను, దోమల లార్వాలను నాశనం చేసే విధానాలను మరియు గర్భిణీలు, బాలింతలు, పిల్లలు ఈ వర్షాకాలంలో సాధారణ జాగ్రత్తలతో పాటు అదనంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆశా కార్యకర్తల ద్వారా అందరికీ అర్థమయ్యేలా వివరింపజేయుట, పచ్చదనంపై ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా అవగాహన కల్పించుట, అన్ని ప్రాథమిక ఉన్నత పాఠశాలల పరిసరాలను శుభ్రపరచుట, అన్ని పాఠశాలల యందు వాలంటీర్ల ద్వారా వ్యక్తిగత పరిశుభ్రత, సీజనల్ అంటువ్యాధులు మరియు ప్లాస్టిక్ దుష్ప్రభావాలపై అవగాహన కల్పించుట, ఉపన్యాస మరియు వ్యాసరచన పోటీలు నిర్వహించుట, ప్రజల చేత శ్రమదానం చేయించుట, HHL అంటే ఇండివిజువల్ లాట్రిన్స్ లేని ఇళ్లను గుర్తించి 15 రోజుల్లో నిర్మాణం పూర్తి చేయుట, అవెన్యూ ప్లాంటేషన్ అంటే రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటించుట. ఇది ఈ ఒక్కరోజు కార్యక్రమము. 5 రోజుల కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వము నిర్దేశించింది. దాని ప్రకారంగా మనం అన్ని గ్రామాలలో మనం వాటిని తూచా తప్పకుండా పాటించాలి. ఇప్పుడు ఏంటంటే మన ప్రభుత్వము దీని గురించి ఒక ప్రతిజ్ఞ ఇచ్చింది. అందరం కూడా.